హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి పౌర్ణమి రోజు ఈవినింగ్ vlog అనమాట. ఈరోజు వచ్చేసి నేను నారికేల దీపాన్ని అయితే వెలిగిద్దాం అనుకుంటున్నాను. కొబ్బరికాయ దీపం అని కూడా అంటారు కదండి. శివుడికి ఎంతో ఇష్టమైన దీపం అంట నారికేల దీపము. ఎప్పటి నుంచో నేను వెలిగిద్దాం అనుకుంటున్నాను. కాకపోతే మా ఇంట్లో శివపార్వతులది పటము ఒకటి లేదనమాట. అంటే దేవుళ్ళందరిది కలిసి ఉందన్నమాట. ఒకే పటంలో అందరు దేవుళ్ళు ఉన్నారనమాట. అలా ఉంది కదా, పెట్టొచ్చో పెట్టకూడదు అన్న అనుమానంతో నేనైతే ఇప్పటి వరకు ఆగానమాట. కాకపోతే పెద్దవాళ్ళని అడిగాను, పండితుల్ని. వాళ్ళైతే పెట్టొచ్చు పర్లేదు, ఆ పూజ గదిలోనే శివపార్వతులు ఉన్న పటం ముందు దీపాన్ని వెలిగించు అని అయితే చెప్పారనమాట. అమ్మయ్య, వెలిగించవచ్చు అన్నారు కదా అని అయితే అనిపించింది. చాలా హ్యాపీగా కూడా అనిపించింది అనమాట. ఇంక ఈరోజైతే పౌర్ణమి కదా, కార్తీక మాసము, ఇంకా వెలిగిద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట నారికేల దీపాన్ని. ముందుగా అయితే నేను ఇల్లు శుభ్రం చేసుకున్నాను. అలాగే ఇంక ఈరోజు తులసమ్మ దగ్గర 365 ఒత్తులు కూడా వెలిగిద్దాం అనుకుంటున్నాను. పౌర్ణమి కదా, గుడికెళ్ళి వెలిగిస్తే మంచిది. కాకపోతే ఈరోజు అసలు గుడికెళ్తే ఎలా ఉంటుందో పరిస్థితి తెలుసు కదా, జనాలు ఎక్కువ మంది ఉంటారు, ఇబ్బంది పడాల్సి వస్తుంది, దీపం పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు. ఇక పిల్లలతోటి అందరం కలిసి వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అందుకని ఇంకా తులసమ్మ దగ్గరే వెలిగిద్దాంలే అయితే అనుకున్నాం అనమాట. ఇంక చక్కగా గుమ్మం దగ్గర కూడా గడపకి పసుపు కుంకుమ పూజించి బొట్లు అయితే పెట్టాను. తర్వాత బియ్యపిండితోటి ముగ్గు అయితే వేసి ముందు గడప దగ్గర దీపాలు అయితే వెలిగించేసాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ బియ్యపిండి అయితే తీసుకొని అందులో కొంచెం బెల్లము, అలాగే ఆవు నెయ్యి, ఇంకా అరటిపండు కొంచెం ఇవేసి చక్కగా కలిపేస్తున్నాను. అలాగే ఆవు పాలు అనమాట, ఆవు పాలు కూడా వేసి చక్కగా మనం ఈ పిండిని కొంచెం కొంచెంగా ఆవు పాలు వేసుకుంటూ కలుపుకుంటూ ముద్దలాగా చేసుకోవాలన్నమాట. చపాతీ ముద్ద కలుపుకుంటాం కదా, అలా వస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడైతే పిండి చక్కగా కలిపేస్తున్నాను అనమాట. ఇదిగో పిండిని ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఒక గిన్నె తీసుకుంటున్నాను. దీనికి కొంచెం నెయ్యి పోస్తున్నాను అనమాట, ఆవు నెయ్యి. అలాగే గ్లాసుకు కూడా ఈ పిండి అయితే కొంచెం తీసుకొని ఈ గిన్నెకి సరిపడా పిండి అయితే పెట్టేసి ఇలా అద్దుతున్నాను అనమాట. ఇలా అద్దేసిన తర్వాత గ్లాస్ తోటి మధ్యలో ఇలా పెట్టేసామంటే చక్కగా హోల్ పడుతుంది. ఇది వచ్చేసి 365 ఒత్తులు ఉన్నాయి కదా, అవి వెలిగించడానికి అనమాట. ఒత్తులు వచ్చేసి నేను ముందుగానే ఆవు నెయ్యిలో అయితే ఉంచేసాను అనమాట. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెలో కానీ మనం ముందే నానబెట్టుకున్నామంటే ఒత్తులు చక్కగా వెలుగుతాయి, అందుకని ముందే అలా పెట్టేశాను. ఇదిగో చూడండి, ఇక్కడైతే ప్రమిద అయితే ఇలా వచ్చేసింది అనమాట, చక్కగా రెడీ అయిపోయింది. అలాగే చిన్న చిన్న ప్రమిదలు అయితే చేసుకుంటున్నాను. నాకు ఇలా గిన్నెతో చేయటం కంటే చేత్తో చేస్తేనే చక్కగా వస్తాయి అన్నమాట. ఇదంటే పెద్ద ప్రమిద కదా, అందుకని ఇలా గిన్నెతో చేశాను. చూడండి, చక్కగా ఇలా ప్రమిదలు అయితే చేశానండి.
ఒక 5 ప్రమిదలు చిన్నవైతే చేశానన్నమాట. ఒకటేమో పెద్ద ప్రమిద అయితే చేశాను. ఇప్పుడైతే వీటికి మనం బొట్టులు అయితే పెట్టుకుందాము, పసుపు, కుంకుమ, గంధంతో. ముందుగానే నేను దూదితోటి వస్త్రాలు అయితే తయారు చేశాను అనమాట. నేనే చేశానండి ఇవి. ఈ వీడియో స్టార్టింగ్లో అయితే ఇవేనమాట చేస్తుంది నేను. చక్కగా పసుపుతోటి ఇలా ఒత్తులు రెడీ చేసుకొని గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఒక ప్లేట్లు అయితే పెట్టేశాను అనమాట. పూజకు కావాల్సిన సామాన్లన్నీ ముందుగానే తెచ్చి పెట్టుకున్నాను. ఉసిరికాయలు, ఉసిరి చెట్టు, అలాగే కొబ్బరికాయలు, అరటి పండ్లు, తమలపాకులు, నూనె, ఇంకా ఇట్లాంటివి కొన్ని కావాల్సి వస్తాయి కదా, అవన్నీ తెచ్చుకొని పెట్టుకొని చక్కగా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. పిల్లలిద్దరు కూడా రెడీ అయ్యారు. మా వారు వచ్చేసరికి ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే వచ్చేసిన తర్వాత పూజ చక్కగా అందరం కలిసి చేసుకోవచ్చులే అని ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని గంధంతో అలాగే కుంకుమతో బొట్లు అయితే పెడుతున్నానండి. కార్తీక మాసంలో నారికేల దీపం, అదే అండి కొబ్బరికాయ దీపం అని కూడా అంటారు, వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందంటారండి. అలాగే దీనివల్ల ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి, అలాగే మన కోరికలు కూడా నెరవేరుతాయి. చాలామందికి ఈ దీపం ఎప్పుడు వెలిగించాలనే సందేహం కూడా ఉంటుంది కదా, నాకు కూడా ఉండేదన్నమాట మొన్నటి వరకు. ఇప్పుడు నేను అన్నీ వివరంగా తెలుసుకొని ఈ రోజైతే వెలిగిస్తున్నాను. కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించవచ్చండి. ముఖ్యంగా సోమవారాల్లో వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. ఈ దీపాన్ని సాయంకాలం ప్రదోషకాలంలో ఇంట్లో పూజ మందిరంలో వెలిగించాలండి. లేదా మనకి శివపార్వతుల ఫోటోలు ఉంటే పీఠం పెట్టుకొని కూడా వెలిగించుకోవచ్చు. దీపం ఎలా పెట్టాలి ఏంటనేది కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు కదా, తెలియని వాళ్ళు ఉంటారు కదా. దీపం పెట్టే విధానం కూడా చెప్తానండి. కొబ్బరికాయను పగలగొట్టి 2 చిప్పలుగా చేయాలండి. మనకి కొబ్బరికాయ సమానంగా పగిలేటట్టు చూసుకోవాలి. అలాగే కొబ్బరికాయకి మనకి 3 కళ్ళు ఉంటాయి కదా, అటువైపు ఉన్న చిప్పను తీసుకొని పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టాలన్నమాట. ఫస్ట్ శుభ్రంగా కొబ్బరికాయ చుట్టూ పసుపు రాయాలి. రాసిన తర్వాత గంధం కుంకుమతో బొట్లు పెట్టాలన్నమాట. తర్వాత అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె ఈ రెండిట్లో ఏదో ఒకటి పోసి 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేయాలి. అలా 3 ఒత్తులు పెట్టాలన్నమాట. ఇలా 3 ఒత్తులు పెట్టి మనమైతే పూజ చేసుకోవాలి. దీనికి మనం ఇత్తడి లేదా రాగి ప్లేట్లు ఉంటాయి కదా, ఆ ప్లేట్ తీసుకొని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టి అందులో బియ్యం పోసి తర్వాత పసుపు కుంకుమ అక్షంతలేసి ఆ ప్లేట్ పైన తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల పైన ఈ కొబ్బరి చిప్పనైతే పెట్టి పూజ అయితే చేయాలన్నమాట. నేనైతే ఇలా చేస్తున్నాను. అలాగే ఇంకొక కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, అందులో ఏదైనా తీపి పదార్థం అయితే పెట్టాలన్నమాట. బెల్లం ఏదైనా ఇంకా మన దగ్గర చేసినవి ఏమైనా ఉంటే ప్రసాదాలు అవైనా పెట్టవచ్చు. అలా పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకోవచ్చండి.
ఇక్కడైతే నా పూజ అయితే పూర్తయిపోయిందనమాట. నేను అలాగే పిండి దీపాలు కూడా 2 వెలిగించాను. అలాగే ఉసిరి దీపాలు వెలిగించానండి. మనం దీపం వెలిగించేటప్పుడు మంత్రాలు ఏం రాలేదని బాధపడాల్సిన పనే లేదండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అనుకుంటూ దీపం వెలిగిస్తే అంతా మంచిగా జరుగుతుంది. ఆ శివయ్య అనుగ్రహం తప్పకుండా మనందరిపైన ఉంటుంది. నేనైతే అలానే చేశాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ దీపాలు అయితే వెలిగించాను. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకుంటున్నామండి. ఇక్కడ వచ్చేసి ఇంకా 365 ఒత్తులు కూడా ఇక్కడే వెలిగిస్తున్నాం అనమాట. చెప్పాను కదా, ఇంకా ఈ గుడికైతే వెళ్ళట్లేదు, ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర ఇలా పూజ అయితే చేసుకుంటున్నామండి. చక్కగా ఇలా పూజ అయితే చేసామన్నమాట. మాకైతే ఇక్కడ కూర్చొని పూజ చేసుకుంటుంటే చంద్రుడు కూడా చక్కగా కనిపిస్తున్నాడు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. తులసమ్మ వెనకాలకి అలా చంద్రుడు కనిపిస్తుంటే పూజ చేసుకునేటప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ధనధాన్యాల కోసం ఈ ప్రదోషకాలంలో నారికేల దీపం తప్పకుండా వెలిగించండి, అంతా మంచి జరుగుతుంది. ఓం నమ శివాయ. అలాగే దీపం కొండెక్కిన తర్వాత 2 కొబ్బరి చిప్పలు అలాగే అక్షింతలు ఎవరు తొక్కని చోట చెట్టు మొదల వద్ద వెయ్యాలండి. లేదా మనకి పారే నీళ్ళు ఉన్నా పర్లేదండి, పారే నీళ్ళు ఉన్న చోట కూడా ఆ నీళ్ళల్లో వదిలేసినా సరిపోతుందన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.